మహాదేవుడు పార్వతీమాతకి శ్రీశైల సాక్షి గణపతి గురించి వివరంగా చెప్పాడంట. శ్రీశైలం దర్శించిన వారంతా పునర్జన్మ నుంచి విముక్తి కలిగించే శిఖర దర్శనం చూడటంతో పాటు సాక్షి గణపతిని దర్శించి గోత్రనామాలు చెప్పుకుంటారు అని మహాదేవుడు అన్నాడంట. అలా చెప్పటంలో పరమార్థం, సాక్షి గణపతి కైలాసంలో పరమశివుని వద్ద శ్రీశైలాన్ని దర్శించిన భక్తుడు భక్తురాలు పేరు చెప్పి సాక్ష్యం ఇస్తాడంట మహాదేవుడని పార్వతీమాతకి చెప్పారు. పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులని చేస్తాడు. అందుకే సాక్షి గణపతిని తప్పక దర్శించాలి, గోత్రనామాలు చెప్పుకోవాలి. శ్రీశైలంలో సాక్షి గణపతికి ఈ విధంగా మహాదేవుడు పార్వతీమాతను వివరించాడు.